అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మాఘపురాణం పన్నెండవ అధ్యాయము చూద్దాము. పుణ్యక్షేత్రములలో మాఘస్నానము. ఈ విధంగా అనేక పుణ్యపురుషులు వృత్తాంతములను, మాఘమాస స్నాన ఫలమహిమను దిలీప మహారాజుకు వశిష్ఠుల వారు వివరించగా, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములను తెలుసుకొని కృతార్థునైతిని. కానీ మరి ఒక సంశయం నాకు కలదు. అది ఏమనగా, మాఘమాసం నందు ఏ ఏ తీర్థాలు దర్శించవలనో సెలవివ్వండి వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లా పలికెను. దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుయందు ఆసక్తి గల వారకు ముఖ్యమగు తీర్థ మహిమల గురించి వివరించెను, శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసంలో నదీ స్నానం ముఖ్యమైనది. మాఘమాస మాఘస్నానం చేయక తీర్థములు సేవించినా చాలనని అనుకొనుట అవివేకం. ఎందుకు అనగా మాఘమాసంలో ఏ నదిలోని నీరైనా గంగా నీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానం సర్వ పాపహారమైనది, ఆవశ్యకమైనది కూడాను. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండములో అతి ప్రధానమైన గంగానది సముద్రంలో కలిసే చోట మాఘస్నానం ఆచరించిన ఏడు జన్మలలోని పాపాలను సహితం హరించును. మాఘమాసంలో స్నానం నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయములు, మహేశ్వర ఆలయములు మొదలగు మూడు వందల అరవై పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప ఫలితం కలుగుటయేగాక మరల జన్మ అనేది కలగదు. ఇక త్రయంగ త్రయంబకముననొక ముఖ్యమైన క్షేత్రం కలదు. అది పడమటి కనుమల దగ్గరున్నది. అచటనే పవిత్ర గోదావరి నది జన్మించినది. గౌతముడు తన గోహత్య దోషమును పోగొట్టుకొనుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోదావరిని గోహత్యం జరిగిన ప్రాంతమునకు ప్రవహింపజేసినాడు. అదియుగాక మాఘమాసంలో గోదావరి యందు స్నానములు చేసిన ఎడల సకల పాపములు తక్షణం హరించిపోవుటయేగాక ఇహమందు పరమందు సుఖపడుదురు. గౌతమీ నదిలో మరికొన్ని ప్రసిద్ధి ప్రసిద్ధిములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రతత్వమును చాటుచున్నవి. అటులనే పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుని లింగాకారంగా వెలసియున్నాడు. దానికి ఆవలగా ప్రభావం అను క్షేత్రం కలదు. ఆ క్షేత్రం బ్రహ్మహత్య మహాపాపములను సహితం పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తాంతం గలదు, సావధానమై ఆలకింపుము. విష్ణుమూర్తి నాభి కమల కమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి ఐదేసి తలలు ఉండేవి. ఈశ్వరునకు పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవునకు నాకు ఐదు తలలున్నవి, నేనే గొప్పవాడిని అనగా, నాకు ఐదు తలలున్నవి, నేనే గొప్పవాడినని శివుడు వాదించాడు. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహం పెద్దదయ్యెను.
కడకు ఇద్దరు యుద్ధం చేయగా శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికివేసెను. వెంటనే శివునకు బ్రహ్మ బ్రహ్మహత్య పాతం చుట్టుకున్నది. శివుడు భయపడి నరికిన బ్రహ్మ తలను చేతితో పట్టుకొని ముల్లోకాలు తిరుగుతుండగా క్రమముగా చేతిలో ఉన్న బ్రహ్మ తల ఎండిపోయి పుర్రెగా అయినది. ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షయాచనకు భూలోకమునకు వచ్చాడు. ఈశ్వరుడు సహజంగా అందమైన వాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాం దేహి అని అనగా గృహిణులు భిక్ష పట్టుకొని గుమ్మమును కడకు రాగా శివుని మోహాకారమును చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచుండిరి. ఈ విచిత్రమును మునీశ్వరులు చూచి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఇతనికి పురుష పురుషత్వము నశించుగాక అని శపించెను. ఈశ్వరుడు చేజారి చేయునది లేక జారి క్రింద పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. అటుల లింగాకారముగా మారినందువలన ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల తే సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించునట్లు భయంకరంగా నుండెను. అప్పుడు బ్రహ్మ విష్ణువు శివుని వద్దకు వచ్చి ఓదార్చి ప్రయాగ క్షేత్రముకు వచ్చిపోయి అచ్చట శివునికున్న బ్రహ్మహత్యాది పాపములు పోయి ఆ విధంగా భూలోకమునకు వచ్చి శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగమునే పూజించు శివ సాన్నిధ్యము పొందగలుగుచున్నారు. ఇంతటితో పన్నెండవ అధ్యాయం పూర్తయిందండి. నెక్స్ట్ వీడియోలో పదమూడవ అధ్యాయం చూద్దాము. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.